హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఈ వీడియోలో ఉల్లి సమోసాను క్రిస్పీగా మంచి రుచిగా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చూస్తున్నారు కదండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. ముందుగా రెండు కప్పులు మైదా పిండిని తీసుకున్నాను. టేస్ట్కు సరిపోయినంత salt, two tablespoons oil వేసుకొని ఈ విధంగా మనం వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దని ఏ విధంగా మనం కలుపుకుంటామో అదేవిధంగా కలుపుకొని టెన్ మినిట్స్ పాటు మనం మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ పిండిని టెన్ మినిట్స్ పాటు మనం నానబెట్టుకుందాము. టెన్ మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఈ పిండి అంతా నాని ఉన్నది. నాని ఉన్న ఈ పిండిని ఒక్కొక్క ముద్దగా మనం డివైడ్ చేసుకొని రౌండ్స్గా బాల్స్ కింద చేసుకుందామండి. ఎన్ని ముద్దలు అయితే వస్తాయో అన్ని బౌల్స్ని మనం ప్రిపేర్ చేసుకుందాము. ఈ తీసుకున్న బౌల్స్ని చపాతీ పీట తీసుకొని పొడిపిండిని జల్లుకుంటూ ఈ ముద్దని వీలైనంత మటుకు మనం చపాతీని పల్చగా చేసుకుందామండి. ఎంత ఈ చపాతీ పల్చగా చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి సమోసాలు. ఈ విధంగా ముద్దలన్నింటిని మనం చేసుకుని పక్కన పెట్టుకుందాము. చేసుకున్న ఈ షీట్స్ అన్నిటిని పెనం మీద కాల్చుకుందామండి. పెనం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం టెన్ సెకండ్స్ మాత్రం హీట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఎక్కువగా కాల్చొద్దండి, టెన్ సెకండ్స్ హీట్ చేసుకుంటే సరిపోతుంది. షీట్స్ని మనం హీట్ చేసుకున్న ఈ షీట్స్ అన్నిటిని ఒకదాని మీద ఒకటి పరుచుకున్న తర్వాత నాలుగు వైపులా ఈక్వల్గా మనం కట్ చేసుకున్నాము. ఎక్స్ట్రా ఉన్న పార్ట్స్ని షీట్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ విధంగా నాలుగు వైపులా మనం కట్ చేసుకున్న తర్వాత మధ్యలోనికి షీట్స్ని కట్ చేసుకుందాము. నేనైతే కొంచెం పెద్ద సమోసా షీట్ని తీసుకుంటున్నానండి. ఇలా నాలుగు వైపులు కట్ చేసిన తర్వాత మధ్యలోని కట్ చేసుకోండి. అంతే, షీట్స్ మనకి ప్రిపేర్ అయిపోయినట్టే. చూడండి ఎంత చక్కగా మనకి షీట్స్ ప్రిపేర్ అయిపోయినాయో. ఈ విధంగా షీట్స్ కూడా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మన పార్ట్స్ మనం డీప్ ఫ్రై చేసుకుని స్టఫింగ్లోకి వాడుకుందామండి. ఇప్పుడు మనం స్టఫింగ్ కోసం ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు ఉల్లిపాయ ముక్కలు, వన్ స్పూను పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, టూ త్రీ స్పూన్స్ అటుకులు, రుచికి సరిపోయినంత సాల్టు, అర స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, మనం స్టఫింగ్ కోసం ఫ్రై చేసి పెట్టుకున్న చిప్స్ని కూడా వేసేసుకుందామని. ఇవన్నీ వేసుకున్న తర్వాత కలుపుకొని స్టఫింగ్ని పక్కన పెట్టుకుందాము. స్టఫింగ్ మనకు ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని టూ స్పూన్స్ మైదా పిండి, కొంచెం వాటర్ని వేసుకొని పేస్ట్ లాగా చేసుకుందామండి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షీట్స్ని తీసుకోండి. ఈ సమోసా షీట్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని మనం ముందుగా కలిపెట్టుకునే పిండిని మధ్యలోనికి పైకి అంటించుకొని సమోసా ఆకారాన్ని ఫోల్డ్ చేసుకోండి. చూపిస్తున్నాను చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సగానికి మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైకి ఫోల్డ్ చేయండి. అంతే, ఎంతో సింపుల్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా కోన ఆకారం వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని వేసుకొని మళ్ళీ ఒకసారి పిండిని అంటించుకొని ఫోల్డ్ చేసేసుకోండి. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే సమోసా ప్రిపేర్ అయిపోయినట్టే మనకి. మళ్ళీ ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఒక షీట్ తీసుకొని మధ్యలోనికి పిండిని అంటించుకొని పైకి కూడా అంటించుకున్న తర్వాత ఇలా మధ్యలోనికి షీట్ని హోల్డ్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైకి చేసుకోండి. ఇలా పైకి కూడా ఫోల్డ్ చేసుకుంటే అంతే, రెడీ అయిపోతుంది మనకి షీటు. కోన్ ఆకారం లాగా వచ్చింది కదండి. ఈ విధంగా వచ్చిన తర్వాత వన్ స్పూను మన స్టఫింగ్ని వేసుకొని మళ్ళీ ఒకసారి పిండిని అంటించుకొని ఫోల్డ్ చేసేసుకోండి. అంతే, మిగిలిన షీట్లన్నింటినీ ఈ విధంగానే ఫోల్డ్ చేసుకొని సమోసాలను మనం ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో ఉంచుకుందాము. ఇప్పుడు ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి చిప్స్ని, అదే ఆయిల్లో మనం ఈ సమోసాలని ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం ఈ సమోసాలను వేసుకొని స్టవ్ని లో అండ్ మీడియంలో పెట్టుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మనకి గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. చక్కగా ఎంతో క్రిస్పీగా మనం మంచి రుచితో ఇంట్లోని సమోసాలను మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మిగిలిన సమోసాలను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. మరి పిల్లలు అడిగినప్పుడు మనం ఈ విధంగా చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా మనం సమోసాలను ప్రిపేర్ చే.